టూ సిక్స్ ఏసీ చూడండి, టూ సిక్స్ ఏసీ నూట డెబ్బై రూపాయలు చేసాయి బేరం, నూట డెబ్బై రూపాయలు ఇవి. పదిహేను లాటు ఆరు లాటు చూడండి, ఇది పదిహేను లాటు, ఇది వచ్చి ఆరు లాటు, ఈ రెండు లాట్ల వరకు నూట డెబ్బై రూపాయలు చేసాయి బేరం. టూ సిక్స్ మిర్చి ఏసీ చూస్తున్నారుగా. ఇవి వచ్చేసి అయితే మాత్రం ఇది పదిహేను అంటే వెళ్ళిపోయారు వాళ్ళు, తెలప ఎక్కువ ఉందని. ఇది వచ్చి చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు అందరూ, ఆర్డర్ లేదన్నట్టు. అది ఇవైతే పదహారున్నర చేసి బేరం అనేవి. ఇలా క్లాసిక్ సీల్డ్ తాళ్ళు చూడండి, ఇవి ఇవి ఆరు వేలు చేసి బేరమనే. క్లాసిక్ సీల్డ్ తాళ్ళు ఆరు వేలు ఇవి. ఏసీ ఏసీ ఇవి. ఇవి చూడు ఏసీ తేజ, ఏసీ తేజ తాళ్ళు ఇవి. ఇవి వచ్చి పదకొండు వేలు చేసి అయినాయి. తొమ్మిది బస్తాలు పదకొండు వేలు చేసి అయినాయి తేజ తాళ్ళు. ఇలా చూడండి ఏసీ తేజ బెస్ట్లు ఇవి. ఇదిగోండి నూట అరవై ఐదు రూపాయలు చేసి అయినాయి. కాయ బాగుంది, కానీ తెలపరు తొడుము ఎక్కువ ఉంది కదా, నూట అరవై ఐదు రూపాయలు చేసి బేరమని ఇవైతే. చూడండి రెండు లాట్లు ఇవి, ముక్క తొడుము ఆకుపట్టలాగా ఉంది, అందుకే నూట అరవై ఐదు రూపాయలు చేసి బేరమైంది. చూడండి తేజ ఏసీ, ఏసీ తేజ నూట తొంభై రూపాయలు చేసి బేరమైంది. ఏసీ కాయలు రెండు లాట్లు ఇవి చూస్తున్నారు కదా. అక్కడక్కడ తెలపరు ఉన్నాయి, లేకపోతే ఇంకా తొంభై ఐదు రెండు వందల వరకు వెళ్ళేది మార్కెట్ అయితే నూట తొంభై రూపాయలు చేసి అయింది ఈరోజు. Crossing number five crossing non A C చూడండి నూట ఇరవై రూపాయలు ఇవి, నూట ఇరవై రూపాయలు చేసాయి ఇవి. నాన్ ఏసీ నెంబర్ ఫైవ్ ఇవి పన్నెండు వేలకు అడుగుతున్నారు, ఎవరు వచ్చినా పార్టీ పన్నెండు వేలు అడుగుతున్నారు. చూడండి కాయలు బాగా బూజు ఎక్కువ ఉన్నాయి. ఇంక ఇదే ఫిక్స్డ్ రేట్, ఎవరిని అడిగినా కానీ ఇదే రేట్, ఇంక రేటు పెంచేయాలి అంటున్నారు. ఇవన్నీ ఐదు లాట్లు ఇవి పన్నెండు వేలు ఇవి. చూడండి కాయలు నల్లగా ఉన్నాయి. ఇద్దరు ముగ్గురు వచ్చి పన్నెండు వేలు వేసారన్నమాట. నెంబర్ ఫైవ్ నాన్ ఏసీ చూడండి యాడ్లో హడావిడిలాగా ఉంది. ఇవన్నీ మీకు రేట్లు అందిస్తాను. లైక్ మాత్రం చేయండి తప్పకుండా, ఫస్ట్ రోజు కదా యాడ్లో. ఏసీ నెంబర్ ఫైవ్ చూడండి, డీలక్స్ ఏసీ నెంబర్ ఫైవ్ పదిహేడు వేలు చేసాయి. క్వాలిటీ చూడండి పదిహేడు వేలు ఇవ్వండి. మొత్తం నాలుగు లాట్లు, ఈ రెండు లాట్లు ఆ రెండు లాట్లు ఒక దగ్గర వేసారు కోసి చూసి చూడండి. ఇదిగోండి ఇగో పదిహేడు వేలు చేస్తారు. ప్రతి ఒక్కరు ఒక like and subscribe and share. మన గుంటూరు మిర్చి కోసం చూస్తున్నారుగా, అక్కడ తెలపర ఉందండి. పదిహేడున్నర యాడ్లో పద్దెనిమిది వేసి ఇక్కడికి వచ్చి మళ్ళీ అది ఇది అని చెప్పి పదిహేడు వేలు రెండు వందలకి బేరం జరిగింది అనమాట. తెలపర ఉందని, లేకపోతే పద్దెనిమిది వేలు బేరం. ఇదిగోండి ఇగోండి ఈ తెలపర వల్ల అది ఎలా ఉంటాయి బేరాలంటే. చూడండి ఆరుమూరు ఆరుమూరు వచ్చి పదిహేను వేలు చేసి బేరమైంది. యాడ్లో పదిహేను వేల ఐదు వందలు చేసి బేరం అయిందండి. ఇక ఇక్కడికి వచ్చి మచ్చి చూసినాక ఈ తెలపర ఉన్నాయి కదా, ఈ కాయల వల్ల ఇదిగో తెలపర ఉందని రేటు తగ్గింది ఐదు రూపాయలు. పదిహేను వేలు చేసి అయింది బేరం. ఇవన్నీ ఇలాగా వీడియో అలా ఉంటాయి. యాడ్లో ఒకలాగా ఇక్కడ ఒకలాగా మారిందంటే ఈ కాయలు లేకపోతే పదిహేను వేలున్నరకి వెళ్ళేది, నూట యాభై ఐదుకి నూట యాభై రూపాయలు చేసి బేరం అయిందన్నమాట. ఇదిగే ఇక్కడ పంచుతున్నారు అదే బండి మళ్ళీ.
అరే అరే.
వాళ్ళే ఇక్కడ ఆడున్నాం ఆపుదాం అడుగు మేమండి. ఏమన్నా దొరికినాయిగా. అక్కడ నుంచి చాలా వెళ్ళిపోతావు నువ్వు. మళ్ళీ వాళ్ళ కాడికి వెళ్తే వాళ్ళు అడుగుతారు, ఇక్కడ ఆటలు ఆడుతున్నాం. ఎవరున్నాడు కొంత ఆటోలోనా?